నమస్తే అండి, నా పేరు శ్రీధర్, నేను TaiyoSeeds కంపెనీలో పనిచేస్తా ఉన్నా. ఆ, ఈరోజు మనం ఆ, దేవన్నపేట అనే విలేజ్, హసన్పర్తి మండలం, హన్మకొండ జిల్లాలో ఉన్నాం. ఈ రైతు మనతో పాటు ఉన్న రైతు పేరు నిరంజన్ రెడ్డి.
నిరంజన్ అండి.
మనం ఈ TaiyoSeeds కంపెనీలో ఆ, విరాజ్ అనే బెండ శాంపిల్ ఇతనికి ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం ఆ విరాజ్ అనే బెండ చేనులో ఉన్నది. ఇది ఈ ఇప్పుడు ఆల్రెడీ కట్ చేస్తా ఉన్నారు. చెప్పండి, ఇప్పుడు ఈ విరాజ్ గురించి చెప్పండి, బెండ ఎలా ఉంది?
ఇప్పుడు షాంపూలు ఇచ్చారు, ఇవి బా బాగానే వస్తుంది. కటింగ్ ఇయర్ నాలుగో కోత, ఇంకా రెండు మూడు కోతలు పోతే అది మొత్తం చేను పెరిగి నుంచి పండ్లకు వచ్చి కాయలకు వెళ్తుంది.
ఉమ్. ఓకే. ఇప్పుడు ఇది నాలుగో కోత.
నాలుగో
ఆ, కాయ తెంపడం ఎలా తెగుతుందండి?
అవి మంచిగా అవుతుంది.
కాయ తెంపడం. ఇప్పుడు ఈ పక్కన దీంతో పాటు ఇంకో వెరైటీ పెట్టారు, అదేంటి?
నామదార
ఏంటి వెరైటీ పేరు?
నా
Triple seven
triple seven two నామదార.
triple seven two అనేది. దానికి దీనికి ఏమైనా తేడా ఉందా?
ఏం లేదు,
దానికి దీనికి కాయ తెంపడంలో కానీ, మార్కెట్ సైజులో కానీ, కలర్లో కానీ ఎలాంటి తేడా?
తేడా ఏం లేదు. కానీ మార్కెట్ ఇప్పుడు రేట్ ఉన్నది కాబట్టి ఏదైనా వర్క్ అవుతాయి.
ఓకే అండి. ఇప్పుడు ఇది దీని అంటే పూర్తి రిజల్ట్ రావాలంటే మనం ఇంకెన్ని ఎన్ని రో ఎన్ని కోతల తర్వాత?
ఇంకా రెండు మూడు కోట్ల తర్వాత
ఒక రెండు మూడు కోతల తర్వాత దీని రిజల్ట్ ఏమైనా తెలుస్తుంది.
ఉంటుంది.
తెంపడం మాత్రం కాయ సైజు కలర్ బాగుంది, తెంపడం ఈజీగా ఉంది.
అటు ఈజీ ములలేదు,
ఏమైనా ముళ్ళు ఉందా అండి? ముళ్ళు లేదు. మార్కెట్ ప్రైస్ కూడా ఉంది. కాయ కలర్ ఎలా ఉంది?
కాయలు పచ్చగా ఉంది.
కాయ కాయ పచ్చగా ఉంది. మార్కెట్లో మంచి రేటు పడతా ఉంది. ఓకే.